మున్సిపల్ ఎన్నికల సందర్భంగా కామారెడ్డిలోని ప్రధాన వీధుల్లో పోలీసులు కవాతు నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ విక్టర్, SP రాజేష్ చంద్ర, అదనపు ఎస్పీలు, పోలీసులు పాల్గొన్నారు. పట్టణంలో 6 కిలోమీటర్ల కవాతు చేపట్టినట్లు జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. ప్రజలు స్వేచ్ఛా వాతావరణంలో తమకు నచ్చిన వ్యక్తికి ఓటు వేసి 100% పోలింగ్ అయ్యేలా చూడాలని కోరారు. అలాగే పలు సమస్యాత్మక ప్రాంతాల్లో పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్టు ఎస్పీ రాజేష్ చంద్ర వెల్లడించారు.
ఈ కవాతు వల్ల పబ్లిక్ లో ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ, ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసే ఒక ప్రయత్నం ఇది. మనకు ఆల్మోస్ట్ గా మన జిల్లాలో ఇప్పుడు ఉన్న ఫోర్స్ కాకుండా మనకి హెడ్ క్వార్టర్స్ నుంచి, చీఫ్ ఆఫీస్ నుంచి కూడా ఒక 50 మంది సిబ్బంది, ఒక బెటాలియన్ కూడా మనకు అలాట్ చేయబడింది. సో పటిష్టమైన బందోబస్తు తోటి ఈ పోలింగ్ లో మన జిల్లాలో ఉన్న 4 మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. దాంట్లో భాగంగా అన్ని మున్సిపాలిటీ పరిధిలో కూడా ఈ రోజు ఫ్లాగ్ మార్చెస్ నిర్వహించబడుతున్నాయి. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, వాళ్ళు స్వేచ్ఛగా వచ్చి వాళ్ళు నచ్చిన అభ్యర్థికి ఓటు వినియోగించుకొని 100% ఓటింగ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.